Welcome to BH harvest and life channel. ఈరోజు మీకు కనిపిస్తున్నాయి చూసారా, ఏమనుకుంటున్నారు? ఇది మా ఇంటికి కొంచెం ముందు వైపు ఉన్నటువంటి ప్లేసు. అక్కడ వర్షం చినుకులు పడిన వెంటనే వెళ్ళి చూస్తే అన్నీ ఆకుకూరలు ఒకేసారి మొలిచిపోయి ఉన్నాయి. అవి ఏమేమి ఆకుకూరలు అంటారా? తెల్ల జంగడ, ఎర్ర జంగడ, అటికి మామిడాకు, పప్పాకు, చిలక తోటకూర, అన్ని ఆకులు ఒకేసారి కనిపించాయి నాకు. ఇంకా గమ్ముకుంటామా, మన BH harvest బుట్ట తీసుకొని బయలుదేరాను. మొత్తం కూడా ఆకులన్నీ తీసేసుకుంటూ, కట్ చేసి తీసేసుకుంటూ ఉన్నాను. ఈ ఆకుల గురించి ఆయుర్వేదంలో ఏం చెప్పుందో తెలుసా మీకు? ఈ అటికి మామిడి, తెల్ల నాసరాకు లేదా తెల్ల జంగడాకు, ఇవన్నీ కూడా ఈ పునర్నవ అంటారు వీటిని. శరీరాన్ని పునరుజ్జీవింపజేస్తాయన్నమాట ఈ ఆకులు. వీటిని సమూలంగా తెచ్చుకొని తినమని ఆయుర్వేదంలో రాసుంది. చూసారా, BH harvest బుట్టలో ఈ ఆకులన్నీ కూడా పెట్టేస్తే ఏ విధంగా ఉందో చూసారా? ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి చూపిస్తాను. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, అటికి మామిడి అంటే ఏంది, ఎర్ర జంగడ ఏంది, తెల్ల జంగడ ఏంటి అని అడుగుతుంటారు. మీరు చూస్తున్నాకు అటికి మామిడాకు గుర్తుపట్టండి. వీటిని పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. అటికి మామిడాకు అంటారు దీన్ని. దగ్గరకు చూడండి, ఇది తెల్ల జంగడ లేదా తెల్ల నాసర అని అంటారు దీన్ని. దీనికి వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఎర్ర జంగడ లేదా ఎర్ర నాసరాకు అంటారు కొంతమంది. దీనికి రెడ్ కలర్ ఫ్లవర్స్ అనేటివి పూస్తాయన్నమాట. ఇది పప్పాకు లేదా పుల్లబాయిలాకు, తెలంగాణ వాళ్ళైతే గంగవాయిలాకు అని కూడా పిలుస్తారు. ఇది కడుపులో ఉన్న రణాలను కూడా కరిగిస్తుంది. ఇది కోడి జుట్టాకు లేదా చిలక తోటకూర అంటారు. భలే టేస్ట్గా ఉంటుంది ఇదైతే. ఇవన్నీ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రకృతి మనకు ప్రసాదించేటువంటి ఆకుకూరలు. వీటికి ఉన్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కన్నా తెలిస్తే అస్సలకి ఆకుకూరలను వదలొద్దండి. మీకు దొరికితే ఖచ్చితంగా తెచ్చుకొని తినండి. Bye bye.